తిరుమల శ్రీవారి సన్నిధిలో జరిగే అన్నదాన కార్యక్రమానికి కూరగాయలు సమర్పించడం ఎంతో పుణ్యప్రదమని డాక్టర్ రామశేషయ్య, చంద్రశేఖర్ వర్మ అన్నారు. శ్రీ వెంకటేశ్వర భక్త సమాజం క్రమం తప్పకుండా కూరగాయలు పంపడమే కాక అందులో అనేక మంది భాగస్వాములను చేయటం అభినందనీయమన్నారు. ఈ మహత్తర కార్యక్రమం ఎంతో మందికి స్ఫూర్తినిస్తుందని వారు తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్న నిత్యాన్నదాన పథకానికి vijayawada కు చెందిన శ్రీ వెంకటేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో కూరగాయలు పంపుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా భక్త సమాజం తరపున రెండు వందల ఇరవై ఎనిమిది విడత పది టన్నుల కూరగాయలను సమర్పించారు. ఈ సందర్భంగా టీటీడీ కూరగాయ రథం వద్ద స్వామివారికి భక్త సమాజం ప్రతినిధులు పూజలు నిర్వహించి గోవిందనామాలు ఆలపించారు. అనంతరం భక్తులకు లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ రామశేషయ్య, చంద్రశేఖర్ వర్మ జెండా ఊపి కూరగాయల లారీని తిరుమలకు సాగనంపారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో తిరుమలలో జరిగే నిత్యాన్నదాన పథకానికి కూరగాయలను పంపటం అభినందనీయమన్నారు. కొన్నేళ్లుగా కూరగాయను స్వామివారికి సమర్పించడమే కాకుండా ఎంతో మందిని ఇందులో భాగస్వాములను చేసి స్వామివారి కృపకు పాత్రలను చేయటం ముదావహమన్నారు. ఈ కార్యక్రమం ఎంతో మంది భక్తులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందన్నారు. భక్త సమాజం ప్రతినిధి వై గాంధీస్వామి మాట్లాడుతూ అన్ని దానాల్లోకి అన్నదానం అత్యుత్తమమైనదన్నారు. తమ సమాజం తరపున రెండు వందల ఇరవై ఎనిమిదవ విడత కూరగాయలను స్వామివారికి సమర్పించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇందుకు తోడ్పాటునందిస్తున్న వారందరికీ భక్త సమాజం తరపున ధన్యవాదాలు తెలిపారు. చలసాని శ్రీనివాసరావు ప్రోద్బలంతో చేపట్టిన ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని ఆయన ఆకాంక్షించారు.
ఓం అచ్యుతానంద గోవింద విష్ణు నారాయణ హరి. ఇక్కడ భక్త సమాజం వెంకటేశ్వర భక్త సమాజం vijayawada వారి ద్వారా రెండు వందల ఇరవై ఎనిమిది వాహనము దేవునికి పంపించటం ద్వారా ఇది అనేక వేల మందికి, ఇప్పుడే గురుగారు చెప్పారు, కొన్ని వేల మంది తీసుకుని పంపిన కానీ అనేక లక్షల మంది అక్కడ తీసుకుంటున్నారు. వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు మీకుంటే ఈ వర్మగారు అని చెప్పి చెప్తున్నాం మేము. ఇది ఒక భక్త సమాజము పరోక్షంగా ఎంతో ఉపయోగపడుతుంది ప్రజలందరికీ కూడాను. చాలామంది దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇంతవరకు ఇట్లా పంపుతున్నారు. దానికి వాళ్ళందరికీ కూడా ఆ దేవాది దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి, వారందరూ కూడా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పి, ఇంకనూ అనేక మంది దీని గురించి ఇంకనూ ఉత్సాహంగా ముందుకొచ్చి పంపించాలని చెప్పి నేను వాళ్ళందరినీ ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను. Thank you, thank you.
Doctor గారు చెప్పారు, రామశేషయ్య గారు చక్కటి విషయాలు చెప్పారు. ఈ దీని యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం వివరించారు ఆయన. గత కొన్ని సంవత్సరాలుగా ఇది నిరాఘాటంగా జరగటం, దానికి అందరి తోడ్పాటు ఉండటం, మూలకారకులు ఎవరైనా కూడా ముందుకు సాగించడం, దీన్ని అందరూ తలా ఒక చేయి వేసి ఆ కార్యక్రమాలను విజయవంతం చేయటం అభినందనీయం. అందరికీ ఇది ఒక స్ఫూర్తిదాయకం అని నేను భావిస్తున్నాను. అలాగే నేను ఇవాళ అనుకోని అతిథిని, నేను ఇక్కడికి వచ్చాను, నన్ను సన్మానించారు. కానీ గతంలో ఏదో నా తోడ్పాటు ఏదో చేశాను, కానీ ఈ కార్యక్రమానికి డాక్టర్ గారే ముఖ్యం అని నా ఉద్దేశం.
ఆ, ఆ, చంద్రశేఖర్ వర్మ అండి నా పేరు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది రెండు వందల ఇరవై ఎనిమిదో వితరణ. ముఖ్యంగా ఇది ప్రారంభిస్తాకి మా చలసాని శ్రీనివాసరావు గారు నాంది, వారు ప్రారంభించింది. అలాగే ఒటుడు పెరిగినంతగా ఈ ఈ రోజుకి రెండు వందల ఇరవై ఎనిమిదో స్థానానికి వచ్చామంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇక్కడ ఉన్న భక్తులందరూ సహకారం, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే స్వామివారి సేవ చేయాలంటే ఏదో పూర్వజన్మలో పుణ్యం ఉంటే కానీ చేయలేము. అలాంటిది మీరు ఇంతమంది వచ్చి సహకారం చేస్తున్నారంటే ఇంకా ముందు ముందు మనం ఆ అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. ఎందుకంటే ఎవరికి ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు. మనం అన్నం కడుపు నిండా పెట్టామంటే చాలా చాలు అంటారు. అలాంటి కార్యక్రమానికి చేస్తున్న పెద్దలందరికీ వారి కుటుంబాలు అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు ఇంకా బాగా జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను. మీ అందరి సహకారం మర్చిపోలేనిది. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పేరు పేరున పాదాభివందనాలు. నమో వెంకటేశాయ, శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవిందా గోవింద.